రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే సెప్టెంబర్ 4, 2025. Welcome to my channel. My channel Mukunda Ramesh. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్లో ధరలు ఏదో తెలుసుకుందాం. ఇక్కడ 10 కిలో బాక్స్, చిన్న బాక్స్, స్మాల్ బాక్స్. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 240 రూపాయలు అమ్మకాలు జరిగాయి. ఇక్కడ థర్డ్ క్వాలిటీ చూస్తే 50 రూపాయల నుంచి 100 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. సెకండ్ క్వాలిటీ చూస్తే 100 రూపాయల నుంచి 200 రూపాయలు అమ్మకాలు జరిగాయి. ఫస్ట్ క్వాలిటీ చూస్తే 210 రూపాయల నుంచి 270 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. టాప్ అండ్ టాప్ చూస్తే ఇక్కడ 280 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ 10 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఇక్కడ ఒక లాట్ వచ్చి 300 రూపాయలు అమ్మకాలు జరిగాయి. అది లెక్కకి తీసుకుని యావరేజ్ చూసుకుంటే 280 రూపాయలు సూపర్ టాప్. అలాగే ఇక్కడ యావరేజ్ రేట్ మనం అంటే 50 రూపాయల నుంచి 100, 150, 200, 250, 260 దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్లో ఇక్కడ ధరల గురించి మాట్లాడుకుంటే ఇక్కడ 20 కేజీల బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఒక లాట్ 500 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 150, 200, 250 దాకా అమ్మకాలు. క్వాలిటీ ఉంటే 250 రూపాయలు, 300, 350, 400, 420, 430 దాకా అమ్మకాలు. నెంబర్ 1 క్వాలిటీ ఉంటే 450, 460 దాకా పోతున్నాయి. అలాగే కోలార్ టమాటా మార్కెట్లో ఇక్కడ 10 కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 300 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ థర్డ్ రకం చూస్తే 30 రూపాయల నుంచి 110 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. సెకండ్ రకం చూస్తే 130 రూపాయల నుంచి 220 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఫస్ట్ క్వాలిటీ చూస్తే 220 నుంచి 280 దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ టాప్ అండ్ టాప్ చూస్తే 300 రూపాయల దాకా అమ్మకాలు జరిగింది. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.